రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్లో మీరు అడ్రస్ చేసి ఒక మాట అన్నారు, ఢిల్లీలో కంఫర్టబుల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం అనుకున్న అన్ని అడగలేము, మన బార్గెనింగ్ కెపాసిటీ అంత లేకుండా పోయింది అని అన్నారు. అదే మన నెంబర్ మీద కనుక ఆధారపడి ఉంటే చాలా చేసుకోవచ్చు. పర్ సపోజ్ హైపోథెటికల్గానే థింక్ చేద్దాం, రేపు రెండు వేల ఇరవై నాలుగులో అటువంటి అవసరం ఎవరికైనా వచ్చినా మీ స్టాండ్ ఎట్లా ఉంటుంది? ఎన్డీఏకి వస్తే స్టాండ్ ఎట్లా ఉంటుంది? ఇండియా కూటమి వస్తే స్టాండ్ ఎట్లా ఉంటుంది వైఎస్ఆర్సీపీ నుంచి?
ఇవన్నీ బేసిక్లీ హైపోథెటిక్ సిచ్యువేషన్. బేసిక్లీ మనం అంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు ఖచ్చితంగా మనం తెచ్చుకొని మన చేతుల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి మన బలం ఈ స్థాయిలో మన బలం ఉంటే అక్కడ ఢిల్లీలో ఎవరన్నా రాని, ఏ పరిస్థితి అయినా ఉండని, మనం మన రాష్ట్ర ప్రయోజనాలు మనకు ముఖ్యం. మన రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనం బార్గెయిన్ చేసే కెపాసిటీ మనది పెరుగుతుంది. ఎప్పుడైతే మనం బార్గెయిన్ చేసే కెపాసిటీలో మనం ఉంటామో అప్పుడు మనం బార్గెయిన్ చేసే పరిస్థితులు మెరుగవుతాయి. బార్గెయిన్ చేసే కెపాసిటీ మనకు లేనప్పుడు మనం బార్గెయిన్ ఎలా చేయగలుగుతాం? సో బార్గెయిన్ చేసే కెపాసిటీ మనకు రావాలి, బార్గెయిన్ చేసే పరిస్థితులు అక్కడ రావాలి, రెండు జరగాలి.
Do you think still ఇంకా ప్రత్యేక హోదా అనేది ఆంధ్ర రాష్ట్రానికి అవసరమా? అది ఇంకా ఒక ఎజెండా కింద ఉందా? వైసీపీ దాన్ని కన్సిడర్ చేస్తూ ఉందా ఇంకా?
ఖచ్చితంగా కన్సిడర్ చేస్తుంది, ఖచ్చితంగా ఉంది అజెండా కింద. ఎందుకు ఉండదు రండి? See ultimately at the end of the day ప్రత్యేక హోదాను ఎవరు అమ్మేశారు? ప్రత్యేక హోదా ఫస్ట్ బ్రహ్మాండం అన్న అనే అన్న వీళ్ళ నోట్లో నుంచి, అన్న చంద్రబాబు నోట్లో నుంచి, తర్వాత ఏమన్నాడు? ప్రత్యేక హోదా ఏమన్నా సంజీవినియా అని ప్రత్యేక హోదాను అమ్మేసింది ఎవరు? ఈ Chandrababu. The so called special package అని. ఆ so called special package always remain so called. In reality అది so called special package in reality did not become a package. So రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోయింది చంద్రబాబు నాయుడు గారి వల్ల. ప్రత్యేక హోదా అన్నది డెఫినెట్లీ దానివల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి. ఎస్పెషలీ పారిశ్రామికంగా మనం ఎదిగేందుకు దానివల్ల జరిగే కొన్ని మేళ్ళు అయితే డెఫినెట్లీ ఉంటాయి. మనకు పార్లమెంటులో ఒక హక్కుగా మనకు అది ప్రామిస్ చేసినారు. అయితే అన్ఫార్చునేట్గా ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా మనకు అన్యాయం చేసింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విడగొట్టడం ఒక అన్యాయం చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఈ ప్రత్యేక హోదాను చట్టంలోకి, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లోకి చేర్చకపోవడం కాంగ్రెస్ పార్టీ చేసిన అతిపెద్ద అన్యాయం. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదాను గన యాక్ట్లో, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో కనుక చేర్చి ఉంటే మనం కోర్టుకైనా పోయి ఉండొచ్చు.
ఆ పరిస్థితి కాంగ్రెస్ పార్టీ చెయ్యి మనకు కల్పించలేదు. సో కాంగ్రెస్ పార్టీ కూడా మనకు అన్యాయం చేసింది అక్కడ. బట్ పార్లమెంట్లో అయితే ఆ డిబేట్లో అయితే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తామని in the well of the house చెప్పడం జరిగింది.
నెక్స్ట్ అది ఉంటుందా, మీ ఎజెండాలో ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.